ఆశీర్వాదాలన్నీ నావే. కృప సమృద్ధి అయిన దినభత్యం. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. యోహాను 1:16. విశ్వాస ఉపయోగించే పదజాలంలో అత్యంత సుపరిచితమైన పదాలలో ఒకటి కృప. నిజమే, ఎందుకంటే పరిశుద్ధాత్మ భాషలో బహు తరచుగా వినిపించే మాట కూడా అదే, కృప. వరముగా తర్జుమా చేయబడిన గ్రీకు పదమే దేవుని కృప అనే ప్రత్యేక ఆశీర్వాదాన్ని అర్థం చేసుకోవడానికి మనకు సహాయపడుతుంది. క్రీస్తు కృపా సత్య సంపూర్ణుడు. దేవుని కృప యొక్క చాలనితనం గురించి మనకు పదే పదే గుర్తు చేయబడుతుంది. ఈ వచనాల వెలుగులో మరింత కృప కొరకు వేడుకునే విశ్వాసులు బహు తక్కువే ఉంటారు. కానీ మరిన్ని వరాల కోసం అడగటం గురించి అనేకులు ఏమీ ఆలోచించరు. దేవుని కృపా సంపూర్ణత క్రీస్తునందున్నది గనుక మనం క్రీస్తును స్వీకరించినప్పుడు అది మనకు అందించబడుతుంది. ఆయన కృపను సంపూర్ణంగా పొందకుండా క్రీస్తును స్వీకరించడం అసాధ్యం. ఎదిగి విస్తరించే సామర్థ్యము, జీవము లేకుండా ఒక విత్తనాన్ని మనం పొందగలమా? ముందు ఒక విత్తనాన్ని తీసుకొని ఆ తర్వాత దానిలోకి జీవం రావాలని ఎవరూ అడగరు. దేవుడు మనకు క్రీస్తును అనుగ్రహించినప్పుడు ఆయనతో పాటు క్రీస్తునందున్న వరాలన్నీ మనకిచ్చాడు. మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి అని యోహాను అంటున్నాడు. ఆ కృప సమృద్ధిగా అందుబాటులో ఉంది అనే భావం వచ్చేలా మూల భాషలో నుంచి ఈ మాటను తర్జుమా చేయడానికి అనువాదకులు ఎంతగానో శ్రమించారు. ఏ పదం ఉపయోగించినా చివరికి సమృద్ధి, మిగులు ఉన్నది అనే భావంతోనే అది ముగిస్తుంది. వరముల కోసం మనం అడగాల్సిన అవసరం లేదు. అందుకు బదులుగా మనకు దినభత్యముగా ఇవ్వబడిన కృపను అందుకొని అనుభవించాలి. ఈ కృపా గిడ్డంగి అందరికీ సమానంగా అందుబాటులో ఉంది. ఏ ఒక్క విశ్వాసికి తక్కిన వారికంటే అదనంగా ఉండదు. వయోవృద్ధుడైన విశ్వాసికి ఎంత ఉంటుందో సరికొత్త విశ్వాసికి కూడా అంతే కృప అందుబాటులో ఉంటుంది. పెద్దవాళ్ళు జాగింగ్ చేస్తూ ఎంత గాలి పీల్చుకోగలరో ఒక శిశువు తొలిసారి కేక వేసినప్పుడు కూడా అంతే గాలిని అతని ఊపిరితిత్తులు పీల్చుకోగలవు. వారి సామర్థ్యం వేరుగా ఉండొచ్చునేమో కానీ వారికి అందించబడే గాలి సమానంగానే ఉంటుంది. ఇక్కడ వినియోగించుకోవడమే కీలకం. పెద్దవాళ్ళమై కూడా శిశువులుగా ఉన్నప్పుడు వినియోగించుకున్నంత కృపనే ఇప్పటికీ ఉపయోగించుకుంటుంటే మనం ఇంకా ఎదగలేదని అర్థం.
పౌలు తన పాఠకులకు తరచుగా కృప మీకు తోడయుండునుగాక, గ్రేస్ బీ విత్ you అంటూ శుభవచనం రాశాడు. అనేక ఇతర ఆంగ్ల అనువాదాలలో బి అనే మాట ఇటాలిక్స్లో ఉంటుంది. అంటే ఆ మాటను అనువాదకులు చేర్చారని అది మనకు సూచిస్తుంది. నా సలహా ఏంటంటే, బి అనే పదం ఉన్న చోట ఈజ్ అనే పదాన్ని ఉపయోగిద్దాం. కృప మీకు తోడుగా ఉన్నది, ఎందుకంటే క్రీస్తు మీతో ఉన్నాడు. నాకు క్రీస్తు ఉన్నాడు గనుక కృప అంతా నాకున్నది. నాకు అందించబడిన ఆయన వరములు, ఆయన కృప అనే వనరులపై నాకున్న విశ్వాసాన్ని బట్టి నా వినియోగం పెరుగుతుంది. తండ్రి, ఇదివరకే నీవు నాకు ఇచ్చిన కృప కోసం నేను పదే పదే అడుగుతూ వచ్చానని ఒప్పుకుంటున్నా. నీ వరములోని సమృద్ధిని అనుభవించలేకపోయినందుకు బాధపడుతున్నా. సమృద్ధి అయిన నీ కృపా సంపన్నతలో జీవించడం ఈరోజే ఆరంభిస్తా.